మంద ఏలియాగా ఉన్నటువంటి మీరు మందకృష్ణగా ఎట్లా మారారు?
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పుట్టకముందు కాదు, నా చిన్నతనంలో మా మంద ఏలియా మా వాళ్ళు పెట్టిన పేరు. కానీ స్కూల్లో మళ్ళీ స్కాలర్షిప్ గురించి మాట్లాడుతున్న దశలో ఏలియా అనే పేరుకు ఎందుకో స్కాలర్షిప్ రాదనుకున్నారు ఏమనుకున్నారు, మంద ఎల్లయ్యగా మారింది. ఓకే, సేమ్ టైం మంద ఎల్లయ్య పేరు నేను మళ్ళా పెరిగి కొంత ఉద్యమంలో పీపుల్స్ వార్ అండు అటు బ్యాక్గ్రౌండ్గా ఉన్న దాంట్లో పనిచేస్తూ కొంత అండర్ గ్రౌండ్కి వెళ్ళిన సమయంలో నా పేరు అండర్ గ్రౌండ్ ఏరియాలో మంద కిషన్గా మారింది. మంద కృష్ణగా కిషన్గా మారిన పేరు అంతిమంగా మంద కృష్ణమాదిగా మారింది. అంతే.
మందకృష్ణగా మారింది. రైట్ అన్న, మీరు యేసుప్రభును మొక్కుతారా?
నేను అందరినీ మొక్కుతా,
పర్టికులర్గా యేసుప్రభు గురించి అడుగుతున్నా, యేసుప్రభు గురించి అడుగుతున్నా అన్న.
అందరినీ మొక్కుతా, నేను అందరినీ మొక్కుతానంటున్నా కదా.
అందరినీ మొక్కుతారు మీరు.
నాకు మీరు మీరు చూడండి, మీరు చూడండి, నేను ఎప్పుడన్నా చర్చికి పోయింది మీరు తక్కువ చూస్తారు, కానీ సందర్భం వచ్చి నన్ను ఎవరన్నా గుళ్ళోకి తీసుకెళ్తే నేను ఎక్కువ వెళ్తాను.
ఈ మధ్య కాలంలో అయ్యప్ప స్వాముల దగ్గర కూడా పోయారు, పోతున్నారు మీరు
ఎందుకు పోను? ఇప్పుడు నేను ఒక గుర్తుంచుకో, ఎవరి వ్యక్తిగతం వాళ్ళకున్నా కూడా భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, భారతదేశ సాంప్రదాయాలకు మనం విలువనివ్వాలి అనుకుందాం.
అన్న. అన్న
అవును, నన్ను అయ్యప్ప స్వామి వాళ్ళు పిలిస్తే నేను పోతా, వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మంటే నేను పోతా, నేను ఆయా సందర్భంలో ఎక్కడన్నా దర్గాలకో లేకపోతే మసీదులకో ఎవరిని పిలిస్తే నేను నేను పోతా. ఓకే, యేసుక్రీస్తు క్రిస్టియన్ దగ్గరికి వెళ్తే నేను పోతా, అసలు నేను గురుద్వారాల కాడికి నేను నేను పోతా. పోయిన సందర్భ సందర్భాలు ఉన్నాయి.
ఓకే,
అంటే మనం రాజ్యాంగం ప్రకారంగా అందరినీ గౌరవించాలి, అన్ని మతాలను గౌరవించాలి అనే ఒక సాంప్రదాయానికి నేను విలువనిచ్చేటోని. నేను అందరి దగ్గర పోతా.
రైట్. ఓకే, మందకృష్ణ గారి కుడి చేతి మీద సిలువ గుర్తుంటుందా?
ఉంటుంది, ఉంటుంది.
ఉంటుంది కదా.
నా చిన్నతనంలో నాకు తెలియనప్పుడే వేసుకున్నా నేను, గుర్తుపెట్టుకో.
ఓకే, అంటే తల్లిదండ్రులు వేయించారా?
ఏ కాదు కాదు కాదు, ఒక సందర్భంలో కూటాలు జరుగుతుంటాయి చిన్నప్పుడు. నేను నాలుగో తరగతిలో నాలుగో తరగతిలో జస్ట్ కూటాలు జరుగుతుంటాయి. అయితే ఊర్లలో కూటాలు జరుగుతుంటాయి. కూటాలు అంటే చిన్న చిన్న ప్రేయర్ మీటింగ్లు జరుగుతుంటాయి. అసలు అప్పటికి దాదాపు ఇంకా చాలా కాలం పాటు మేము ఎప్పుడు ఈ మా ఊరు ఐలోని మల్లన్న దేవాలయం ఉంటుంది అటు మాకు వరంగల్ వర్ధన్నపేట దగ్గర, తర్వాత కొమరవెల్లి ఉంటుంది.
మళ్ళా
మా ఇంట్లో మేము ఎప్పుడు కూడా మా ఎల్లమ్మ దేవతకు మేము మా మా తన నోములు ఉంటారు. అంటే సంక్రాంతి వచ్చినప్పుడు నోములు నోముతారు కదా, నోములు నోముతారు.
నోములు నోముతారు
ఈ ఈ సాంప్రదాయం మాకు ఎక్కువ ఉన్నది. కానీ మా ఊర్లో కొన్ని ఇళ్ళల్లో ప్రేయర్లు జరుగుతుంటాయి. ప్రేయర్లు జరుగుతున్నప్పుడు సెలవు గుర్తు చేసుకునేటోళ్ళు కొంతమంది కనిపించారు. ఇది ఏ వయసులో చెప్పానా? నాలుగు ఐదో తరగతిలో.
నాలుగైదో తరగతి.
అప్పుడు నాకు ఏ అవగాహన ఉంటుంది చెప్పు. నేను ఒక జన్ను స్వామి అనే ఒక తమ్ముడు ఉన్నాడు, నా స్నేహితుడు అతను.
ఇద్దరం కలిసి ఆ పుట్టుమచ్చలు వేయడానికి వస్తారు చూడు, పచ్చ పచ్చబొట్లు పచ్చబొట్లు వేయడానికి వస్తారు చూడు, వాళ్ళతోటి వాళ్ళందరూ మా పక్కన్న వాళ్ళందరూ ఏ దేవుడు ఏ దేవతో ఏం తెలియని రోజుల్లో నాలుగో తరగతి అంటే దా దాదాపు నాలుగో తరగతి అంటే పదో సంవత్సరం వయసు.
పచ్చబొట్లు.
పదో సంవత్సరం వయసులో నీకేమవగా ఉంటుంది నువ్వు చెప్పు తమ్ముడు.
రైట్. అవగాహన లేనప్పుడు అవగాహన లేనప్పుడు వేసుకుర్రు. అవగాహన వచ్చిన తర్వాత టా టాటో రిమూవల్స్ వచ్చినాయి.
తీసేయలేం కదా.
టాటో రిమూవల్స్ వచ్చినాయి, తీసేస్తారు. అది అది తీసేయగలిగేటటువంటి పరికరాలు వచ్చినాయి అన్న ఇప్పుడు.
ఏమి ఎందుకు తీసేయాలి, ఎందుకు తీసేయాలి, ఎందుకు తీసేయాలి చెప్పు, ఎందుకు తీసేయాలి చెప్పు నాకు.
రైట్. అంటే మీరు సరే అంతో కొంత యేసుప్రభు అంటే నమ్మకం ఉన్నది, బైబిల్ చదివిన వ్యక్తి మీరు.
నేను నేను బైబుల్ చదివినా అంతో ఇంత భగవద్గీత గురించి అవగాహన ఉన్నది. ఓకే, నేను ఖురాన్కి సంబంధించిన నా మిత్రుడు మదార్ అనే తమ్ముడు ఉన్నాడు. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నా ముస్లిం తమ్ముడు కూడా మదార్ అంటే నాకు ఇప్పటికే ఉంటుంటాడు.
రైట్
ఖురాన్ విషయంలో కూడా నాకు సూక్తులు చెప్తుంటాడు, అంటే ప్రవక్త ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎట్లయిందని చెప్పి. నేను నేను కరెక్ట్గా చెప్తున్నా పట్టండి, నేను అన్ని మతాలను సమానంగా గౌరవించి అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి.
అన్న. Right, okay, right. మళ్ళీ మీరు అడవుల బాట కూడా కొన్ని రోజులు పట్టిర్రు.
అవును,
అంటే ఆ మావో భావాలు అయితే ఉన్నాయి మీకు, వామపక్ష భావాలు అయితే ఉన్నాయి మీకు.
నేనంటే ఒక న్యాయమైన పోరాటం జరుగుతున్న క్రమంలో ఎవరి స్ఫూర్తి తీసుకుంటే రాజీ పడకుండా యుద్ధం చేస్తామో ఆ స్ఫూర్తి తీసుకున్న నాయకులందరినీ నేను అనుసరిస్తా, ఆచరిస్తా.
ఓకే.
ఒక విషయం గుర్తు చేసుకో, మావో అయినా ఇంకెవరైనా లెనిన్ అయినా స్టాలిన్ అయినా సాయుధ పోరాటం నడిపిన వాళ్ళు. ఓకే, ఆ సాయుధ పోరాట పందాలో కొంతకాలం నేను ప్రయాణం చేయవచ్చు, కానీ బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు పందాలే నాకు అనుసరణీయమైనాయి. ఒకరు గాంధీ, రెండు అంబేద్కర్. గాంధీని ఎట్లా తీసుకున్నాం, అంబేద్కర్ని ఎట్లా తీసుకున్నాం? గాంధీని ఈ దేశ స్వాతంత్ర పోరాటాన్ని ఉర్రు తొలగించిన ఉద్యమం, మాస్ ఉద్యమాన్ని నడిపిండు. గాంధీ కంటే ముందు మాస్ ఉద్యమం కాదు స్వాతంత్ర పోరాటం కదా. గాంధీ కంటే ముందు మాస్ ఉద్యమం కాదు. ఆనాడున్న పరిస్థితుల్లో మాస్ ఉద్యమాన్ని నిలబెట్టుకుంటూ స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించింది ఎవరు? అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా. అంతా ఉద్యమంలో ఎక్కడన్నా అరకొర సంఘటనలు జరగలేదా అంటే జరగవచ్చు, కానీ ఉద్యమానికి నాయకత్వం వహించిన గాంధీ ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలను కూడగట్టే దశకు తీసుకెళ్లి స్వాతంత్రం సాధించే పోరాటంలో భాగస్వామి అయ్యాడు. నేను అదే పందాన్ని అనుసరించా. ఓకే, ఎంఆర్పిఎస్ నిర్వహించిన సభలు, ఎంఆర్పిఎస్ మాసును కదిలించినంత ఈ స్వాతంత్ర పోరాటం అనంతరం ఒక సోషల్ మూమెంట్కి ఎవరు కదిలించలే. మీకు తెలుసు ఆ విషయం, మీకు అవగాహన ఉంటే, మీకు అనుభవం ఉంటే మీరు అది గమనిస్తారు, అది గుర్తిస్తారు. సేమ్ టైం అంబేద్కర్ను తీసుకున్నాం.